ఒక కొత్త కథ ప్రపంచంలోకి తీసుకెళ్తాయి. ఆ తర్వాత కథ ముంబైకి మారుతుంది. pawankalyan పరిచయ సన్నివేశాల నుంచి ఎలివేషన్స్ హంగామా మొదలవుతుంది. ముంబైలో రక్తపుటేర్లు పారించిన OG గతం తాలూకా సన్నివేశాలు మొదలుకొని 10 ఏళ్ల తర్వాత తిరిగి ముంబైలోకి అడుగుపెట్టినప్పటి సన్నివేశాల వరకు ప్రతి యాక్షన్ ఎలివేషన్ అద్భుతంగా చిత్రీకరించాడు సుజిత్. ఇక ఇంటర్వెల్కి ముందు ఆ తర్వాత వచ్చే సన్నివేశాలు సినిమాకి హైలైట్ అని చెప్పచ్చు. పోలీస్ స్టేషన్లో సన్నివేశాలు రక్తి కట్టిస్తాయి. ఆ తర్వాత నుంచే సినిమా గమనం కాస్త గాడి తప్పినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. పలు ఉపకథలతో సాగే సన్నివేశాలు కాస్త గందరగోళంగా అనిపిస్తాయి. సుజిత్ ఈ సినిమా కోసం పలు రకరకాల కథలని సిద్ధం చేసుకున్నాడు. అది అంతగా హైలైట్ కాలేదు. కథనం కూడా ఫ్లాట్గానే అనిపించింది. అయినప్పటికీ ప్రేక్షకులకి ఎక్కడ కూడా అది కనిపించకుండా కవర్ చేశాడు. ఇందులోని ప్రేమ కథ, తండ్రి కొడుకుల తరహా అనుబంధం.